రా తమ్ముడు. రా, బయలుదేరదామా?
ఎక్కడికి?
ఎక్కడికంటావేంట్రా, మన ఇంటికే.
మన ఇల్లు కాదు, అది మా ఇల్లు, ఇది మీ ఇల్లు. ఒకసారి ఆ మెట్లు దిగితే ఎక్కడం ఎంత కష్టమో తెలుసా నీకు? వచ్చేయమని అమ్మ చెప్పింది కాబట్టి ఇక్కడ ఉన్నావు కాబట్టి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం చాలా సులువుగానే ఉంటుందక్క. కానీ అక్కడి నుంచి మరలా ఇక్కడికి రావాలంటే ఆ దూరం తరగదక్క. ఒకసారి ఊహించుకో, నీ భర్త నీ బిడ్డ లేకుండా ఎన్నాళ్ళు ఉండగలవో. బావేదైనా ఆఫీస్ పని మీద ఏదైనా ఊరెళ్ళినప్పుడు ఆ రోజు లేదా ఆ రాత్రి ఒక్కదానివే నీ బిడ్డతో ఎలా ఒంటరిగా గడిపావో గుర్తు చేసుకో. భర్తను విడిచిపెట్టిన స్త్రీని సమాజం ఎలా చూస్తుందో తెలుసా అక్క నీకు? అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడని. భార్యకు శిరస్సు భర్తే అంటే భార్యకు సంపూర్ణ గౌరవం భర్తే అని అర్థం. ఒకసారి ఆ గౌరవం పోతే ఏం చేసినా తిరిగి రాదక్క. బైబిల్లో వివేకం లేని సుందర స్త్రీ పందిముక్కునున్న బంగారు కమ్మి వంటిదే అని వ్రాయబడింది. వివేకం అంటే రాబోయే పండగనైనా ప్రమాదాన్నైనా అంచనా వేయగలగాలి. మితిమీరిన ఆనందం, స్థాయిని మించిన ప్రమాదం, ఈ రెండు మనిషి పతనానికే కారణమవుతున్నాయక్క. నీకు గుర్తుందా, చిన్నప్పుడు సండే స్కూల్లో అన్నిట్లో నువ్వే ఫస్ట్ వచ్చేదానివి? రూతు నయోమి గురించి చదివినప్పుడు నీకు ఎవరు గుర్తొస్తారో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం తల్లి కూతుర్లే గుర్తొస్తారక్క. రూతు ఒక మాట అంటుంది, మరణము తప్ప ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకపరిచిన యెడల యెహోవా నాకు ఎంత కీడైననో చేయునుగాక. అబ్బా, ఎంత ప్రేమ అత్తపై. పాఠాలు విన్నప్పుడు బాగానే ఉన్నావు, కానీ ప్రయాణం మొదలయ్యాక పడిపోయావక్క. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును అని బైబిల్ చెప్తుంది. ఇల్లు అంటే రాతి కట్టడం కాదక్క, దేవుడు ఒక ఇద్దరిని జతపరిచి ఇచ్చిన విలువైన జీవితం. ఆ జీవితంలో ఫలింపు పరిశుద్ధత ఉండాలి కానీ ద్వేషము స్వార్థమో కాదక్క. జ్ఞానవంతురాలు అనబడిన అనేక మంది భర్త తిట్టినా కొట్టినా ఎన్ని బాధలే పెట్టినా గుట్టు బయట చెప్పుకోకుండా ఎంత బాధ్యతగా కాపురం చేసుకుంటున్నారో తెలుసా అక్క? ఒకసారి ఆలోచించుకో అక్క. ఎంత టైం తీసుకున్నా పర్లేదు, నేను కారులో ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు వచ్చావనుకో అగౌరవంతో నేను తీసుకెళ్తాను. అదే నీ నుండి ఫోన్ కాల్ వచ్చిందనుకో గర్వంగా నవ్వుతూ వెళ్తాను. మంచి నిర్ణయం తీసుకో అక్క. నువ్వు నిర్ణయం తీసుకున్న ముందు సామెతల గ్రంథం 31వ అధ్యాయాన్ని మనసు పెట్టి చదువక్క, పెట్టి చదువక్క, పెట్టి చదువక్క. భర్తను విడిచిపెట్టిన స్త్రీని సమాజం ఎలా చూస్తుందో తెలుసా అక్క నీకు?
భార్యకు శిరస్సు భర్తే అంటే భార్యకు సంపూర్ణ గౌరవం భర్తే అని అర్థం. ఒకసారి ఆ గౌరవం పోతే ఏం చేసినా తిరిగి రాదక్క. పాఠాలు విన్నప్పుడు బాగానే ఉన్నావు కానీ ప్రయాణం మొదలయ్యాక పడిపోయావక్క. అక్క.
తమ్ముడు, నేను మా ఇంటి దగ్గరే ఉంటాను, నువ్వు ఇంటికెళ్ళు. అమ్మతో నాన్నతో నేను బాగున్నానని చెప్పు.
Thank you God. Thank you God.